మేజర్ గ్రామ పంచాయతీలో సర్వసభ్య సమావేశం, పాత బకాయిలు చెల్లించేందుకు తీర్మానాలు. వివరాల్లోకి వెళ్తే కొత్తవలస మేజర్ గ్రామ పంచాయతీ సర్వసభ్య సమావేశం పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి అధ్యక్షతన పంచాయతీ కార్యదర్శి శైలజ నేడు నిర్వహించారు. మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి మాట్లాడుతూ ఇప్పటి వరకు సభ్యులు చేసిన పనులకు బకాయిలు చెల్లించేందుకే సభలో ఎటువంటి కొత్త తీర్మానాలు ప్రవేశపెట్టడం లేదని తెలిపారు. అలాగే ఎండ తీవ్రత దృష్ట్యా మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలో తాగునీటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా త్రాగునీరు కుళాయిలు ఏమైనా మరమ్మతులు గురైన వెంటనే పంచాయతీ కార్యదర్శి దృష్టికి గాని తన దృష్టికి గాని తీసుకువచ్చినట్లయితే మరమ్మతులు చేయించి సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యాలయం సిబ్బంది, వార్డు సభ్యులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P News యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.